పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొడుకు అకిరా నందన్కి సుధీర్ ఖరీదైన గిఫ్ట్ ఇచ్చాడట. ఇప్పుడు ఈ విషయం సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉన్నాయి. ఇక సుధీర్ ఒక హీరో, ఒక సెలబ్రిటీ. సెలబ్రిటీలు కూడా ఇంకా అభిమానులు ఉంటారు. అంటే సెలబ్రిటీలు కూడా చాలామంది హీరోలకు అభిమానులుగా ఉంటారు. ఈ నేపథ్యంలో సుధీర్ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. ఎక్కువగా తాను తీసే సినిమాలలో డ్యాన్స్లో పవన్ కళ్యాణ్ పాటలు, పవన్ కళ్యాణ్ డైలాగ్స్, అలాగే పవన్ కళ్యాణ్ సీన్స్ ఉండేలా చూస్తూ ఉంటాడు సుధీర్. అలా తన ఇష్టాన్ని మరి ఒక గిఫ్ట్ రూపంలో చూపించినట్లుగా తెలుస్తుంది. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొడుకు అకిరా నందన్కి అరుదైన గిఫ్ట్ ఇచ్చారట సుడిగాలి సుధీర్. ఇక సుధీర్ మరి అభిమానులు అంటే పవన్ కళ్యాణ్ పై ఉన్న ఇష్టంతోనే తనకి ఇలాంటి గిఫ్ట్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే అకిరా నందన్ బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరు వెళ్ళినప్పటికీ కూడా అప్పుడు సుధీర్ అటెండ్ కాలేకపోయాడట. అకిరానందన్ బర్త్డేకి రాలేదు కాబట్టి ఇప్పుడు తనకు గిఫ్ట్ ఇవ్వాలని నిర్ణయించుకొని ఒక మంచి బైక్, ట్రెండ్లో ఉన్న బైక్ను మరి అకిరానందన్కి గిఫ్ట్గా ఇచ్చారట బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ఇక అది చూసిన పవన్ కళ్యాణ్ అలాగే అకిరానందన్ కూడా చాలా సంతోషించారట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదట సుధీర్ నుంచి అలాంటి గిఫ్ట్. కానీ సుధీర్ అలా చేయడంతో ఎంతో సంతోషించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి.